చాలా ముచ్చటేసింది. అంటే బాలకృష్ణ గారు ఒక తల్లి కడుపున పుట్టకపోయినా కూడా నా సొంత బిడ్డలాగా భావిస్తున్నట్టుగా అన్నారు. అంటే it's a big achievement, to be frank.
అవును, చాలా పెద్ద.
నాకే గూస్ బంప్స్ వచ్చాయి ఆ మాట విన్నప్పుడు. అంటే మీ how do you feel, అంటే మీరు ఆ సిచ్యువేషన్ అన్నప్పుడు?
అంటే అంటుంటారు కదా చాలా మంది, నువ్వు పద్ధతి మార్చుకోవాలి, మాట తీరు మార్చుకోవాలి, వంగాలి లొంగాలి, అట్లా అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్తుంటారు కదా. సో అవేం అవన్నీ చేస్తే 2 రూపాయలు ఎక్కువ సంపాదించి 2 సినిమాలు ఎక్కువ రావడు, లేకపోతే ఏదన్నా ఉండొచ్చు. కానీ నేను ఎప్పుడూ మార్చుకోలేదు అది 5 సంవత్సరాలలో. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో వాళ్ళు ఆ ఆనెస్టీని చూసే వాళ్ళ మంచితనంతో దగ్గర తీసుకున్నారు అనిపిస్తుంది. So I never went beyond anything and I never pretend చేయలేదు ఎప్పుడు. So I think it's a blessing when he told such big word. నాకు మీకు గూస్ బంప్స్ వచ్చుంటాయి కానీ నాకు ఆల్మోస్ట్ లైక్ టీయర్స్లో ఉండే నేను అప్పుడు. అది తర్వాత 2-3 గంటలు నేను అదే షాక్లో ఉండే. ఎస్.